పుష్ప 2 సినిమా చూసి మీడియా ముందు సీరియస్ వార్నింగ్ ఇచ్చారట సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ సుకుమార్ గురించి మనందరికీ తెలిసిందే. తాను పుష్ప 1 సినిమా తీసి ఎంత మంచి సూపర్ హిట్ని అందుకున్నాడో, ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషలలో రిలీజ్ చేసినప్పటికీ కూడా ఎలాంటి అవార్డు అయితే దక్కించుకోలేకపోయింది. కానీ ఆ సినిమా మాత్రం చాలా సూపర్గా ఉంది అంటూ కూడా అల్లు అభిమానులు, ఇటు సుకుమార్ అభిమానులు కూడా చాలామంది మాట్లాడుకొచ్చారు. ఇంకా పుష్ప 2 ఎప్పుడైతే పుష్ప 1కి మంచి రెస్పాండ్ వచ్చిందో అప్పటి నుంచి పుష్ప 2 కూడా తీయడం మొదలుపెట్టాడు సుకుమార్. పుష్ప 2 వల్ల ఇంత అగాధం జరుగుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ సినిమా ఉద్దేశం మేము రిలీజ్ చేయాలి, మంచి మరి రాబడిని చేపట్టాలి అని చెప్పే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కనువిప్పు కలగాలి, ఇలా ఉండకూడదు ప్రజలు అని చెప్పే ఉద్దేశంతో నేను సినిమాలు తీస్తున్నాను. కానీ ఇంతటి రాద్ధాంతం అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అల్లు అర్జున్ అలా సొంతంగా మరి తన నిర్ణయం తీసుకొని ఇలా రావడం వల్లనే ఒక ప్రాణం పోయింది. ఆ సినిమాతో నాకు చాలా బాధగానే ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఎన్ని ఇదేమైనా అల్లు అర్జున్ అయితే అలా రాకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా దాని పక్కన నెగిటివ్ ఉండడంతో నాకు చాలా బాధగా ఉంది అంటూ కూడా మీడియా ముందు మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.